అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు గీక్షసులు. అనగనగా ఒక ఊర్లో ఒక చెమిటివాడు, ఒక గుడ్డివాడు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ మంచి సావాసం. ఇద్దరూ ఆ ఊర్లోనే అడుక్కు తిని బతికేవాళ్ళు. కానీ ఒక్క ఊర్లో ఎన్నాళ్ళు దొరుకుతుంది వాళ్లకు బిచ్చం? అందుకని ఆ ఊరు వదిలి దూరదేశాలు పోయి బ్రతుకుదామని ఇద్దరూ కలిసి బయలుదేరారు. దోవలో గుడ్డివాడు చెవిటివానితో, ఇదిగో చెమిటి మామ, మనిద్దరం ఒక మాటకు వద్దాం. నేను విన్నదల్లా నీకు చెప్తాను, నువ్వు చూసిందల్లా నాకు చెప్పు. మనకు దొరికిందల్లా చెరిసగం పంచుకుందాం అన్నాడు. చెమిటివాడు ఎగిరి గంతేసి సరే అన్నాడు. కొంత దూరం పోయే వరకు గుడ్డివాడికి గాడిద అరుపు వినిపించింది. ఇదిగో ఇక్కడ దగ్గరలో ఎక్కడో గాడిద ఉంది, దాన్ని పట్టుకు తీసుకెళ్దామా? మనకు ఏది దొరికినా దాని మీద వేసుకోవచ్చు అన్నాడు చెవిటివాడు. గుడ్డివాడు చెప్పిన దోవనే పోయాడు. అక్కడ ఒక గుంజుకు గాడిద కట్టేసి ఉంది. చెవిటివాడు దాన్ని విప్పి తోలుకు వచ్చాడు. ముగ్గురు మళ్ళీ కొంచెం దూరం పోయారు. చెమిటివాడు అన్నాడు, ఇదిగో గుడ్డిమామ, ఇక్కడ చీమల దారు పోతున్నది అన్నాడు. ఇంకేం, కాసిని తీసి పై పంచె కట్టు, మూట కట్టు, ఎందుకైనా పనికి రాకపోతాయా అన్నాడు గుడ్డివాడు. ఇంకా కొంచెం దూరం పోయే వరకు చాకలివాడు బాన కనిపించింది. దాన్ని కూడా తీసుకొని గాడిద మీద కట్టుకొని బయలుదేరారు. ఇంతలో పొద్దుకూక వచ్చింది. ఆకాశాన దట్టంగా మబ్బు పట్టింది. ఉరుములు మెరుపులతో వాన వచ్చింది. దగ్గరలో ఏది కనపడినా చాలు, అందులో తల దాచుకుందాం అనుకున్నారు ఇద్దరు. అలాగే కాస్త దూరం పోయే వరకు పెద్ద మేడ కనిపించింది. అదిగో పెద్ద మేడ అన్నాడు చెవిటివాడు. అయితే నా చెయ్యి పట్టుకో, పరిగెత్తు, నా చెవులు తరుములో పరిగెత్తిపోతున్నాయి అన్నాడు గుడ్డివాడు. నాకు ఉరుములంటే లెక్కలేదు, మెరుపులతో నా కళ్ళు పోతున్నాయి అన్నాడు చెవిటివాడు. ఎందుకు మామ మనిద్దరం ఊరికే వాదించుకోవటం, త్వరగా కొంపకు చేర్చు, తడిసిపోతున్నాం అన్నాడు గుడ్డివాడు. ఇద్దరూ ఆ కటిక చీకట్లో తడుస్తూ ఇంటికి చేరుకున్నారు. గుడ్డివాడు ఆ ఇంటి మెట్లు, తలుపులు, గడియలు చూసి, ఇది ఎవడో రాక్షసుడి కొంపలాగా ఉంది, మనం ఇంకో చోటికి పోదాం అన్నాడు. చెవిటివాడికి భయం వేసింది. కానీ ఎక్కడికి పోతాము? ధైర్యం తెచ్చుకొని దీంట్లోనే పోదాం పద గుడ్డి మామ, రాక్షసుడు వస్తే నేను జవాబు చెప్తాను అన్నాడు. ఇద్దరూ బలమంతా ఉపయోగించి తలుపు నెట్టి గాడిదను లోపలికి తోలి మళ్ళీ తలుపు బిగించారు. లోపల రాక్షసి లేదు, గీక్షసి లేదు. వాళ్లకు బాగా ఆకలి వేస్తున్నది. అన్నము, కూరలు, పండ్లు పెట్టి ఉన్నవి. గాడిదను స్తంభానికి కట్టివేసి ఇద్దరూ కూర్చొని ఆ అన్నమంతా మెక్కారు. కడుపు నిండే వరకు వాళ్లకు నిద్ర వచ్చింది. గురక పెట్టడం మొదలుపెట్టారు. ఇంతలో ఎక్కడితో తిరగడానికి పోయిన రాక్షసుడు వచ్చాడు. తలుపులు బిగించి ఉండే వరకు వాడికి కోపం వచ్చింది. ఎవడ్రాయ్ లోపల, తలుపులు తీస్తారా, మిమ్మల్ని పచ్చడి చేయమంటారా అని కేక వేశాడు.
ఈ కేకతో గుడ్డివాడికి మెలకువ వచ్చింది. గజగజ వణుకుతూ చెమిటివాడిని లేపి, విన్నావా కేక? రాక్షసుడు వచ్చాడు అన్నాడు. నాకు వాడి కేకలంటే లెక్కలేదు, నువ్వు ఊరుకో, నేను జవాబు చెబుతాను అని చెవిటివాడు రాక్షసిని దబాయించాడు. ముందు ఎవడివోయ్ నువ్వు? హాయిగా నిద్రపోయే వాళ్ళను వచ్చి లేపుతావా? నేను రాక్షసుణ్ణి, ఇది నా ఇల్లు, తలుపు తీయకపోతే మీ ప్రాణాలు తీస్తాను అన్నాడు రాక్షసుడు. నువ్వు రాక్షసుడు అయితే మేము గీక్షసులం ఏమనుకున్నావు? మేము రోజూ రాక్షసులనే తింటాము అన్నంలో అన్నాడు చెవిటివాడు బిగ్గరగా. రాక్షసికి ఆశ్చర్యం వేసింది. ఏమిటి, మీరు రాక్షసులను తినే గీక్షసులా? ఏది పొట్ట చూపించండి, నేను నమ్ముతాను అన్నాడు రాక్షసుడు. అయితే కిటికీకి దగ్గరికి రా, చూపుతాను అన్నాడు చెమిటివాడు. రాక్షసి కిటికీ దగ్గరకు వచ్చే వరకు గుడ్డివాడు చాకలి బాణ తీసుకుపోయి కిటికీకి అడ్డంగా పెట్టాడు. రాక్షసి ఆ బాణ తడివి చూసి, అమ్మయ్యో ఎంత పెద్ద పొట్ట, అయితే బాబు మీ తలకాయ కూడా చూపుతారా అని అన్నాడు రాక్షసుడు. గుడ్డివాడు గాడిద లాక్కువచ్చి కిటికీ ముందు నిలబెట్టాడు. రాక్షసుడు గాడిద తల తడిచి చూసి బాబు అనుకున్నాడు లోపల, కానీ బయటకి కనపడనివ్వకుండా, బాబు మీ అరుపు కూడా కాస్త వినిపిస్తారా అని అడిగాడు. గుడ్డివాడు మూటలో ఉన్న చీమల్ని తీసి గాడిద చెవిలో పోశాడు. గాడిద అల్లాడించి బిగ్గరగా చెవులు పగిలిపోయేట్లు ఓండ్ర పెట్టింది. పాపం రాకాసికి హడలు పుట్టి అర్ధరాత్రి అడవిలోకి పారిపోయింది. కథ సమాప్తం. అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు రుద్రమ్మ. మనం 3 సార్లు మహాసామ్రాజ్యాన్ని స్థాపించాం. మొదటిది ఆంధ్ర సామ్రాజ్యం, రెండోది కాకతీయ సామ్రాజ్యం, మూడోది విజయనగర సామ్రాజ్యం. ఈ 3 సామ్రాజ్యాలు దక్షిణ దేశానికి చేసిన సేవ అంతా ఇంతా కాదు. వీటిని నెలకొల్పకుండా ఉన్నట్లయితే దక్షిణ దేశ చరిత్ర మరొక విధంగా ఉండేది. ఈ సామ్రాజ్యాలను సమర్థతతో పరిపాలించిన వారిలో స్త్రీలు కూడా ఉన్నారు. వారిలో రుద్రమ్మ ముఖ్యంగా ఉంటారు. కాకతీయ గణపతిదేవ మహారాజుకు ఆడపిల్ల అయినా మగపిల్లవాడైనా రుద్రమ్మ ఒక్కతే. తండ్రి తర్వాత రాజ్యం చేయవలసింది ఆమె. అందువల్ల గణపతి దేవుడు రాజుకు కావలసిన విద్యలన్నీ రుద్రమ్మకు చెప్పించసాగాడు. రుద్రమ్మ కత్తిసాము నేర్చింది, గుర్రపు స్వారీ నేర్చింది, సేనలు నడప నేర్చింది, కోటలు పట్ట నేర్చింది. ఇంకా మంచి రాజుకు ఎన్ని విద్యలు కావాలో అన్ని విద్యలు నేర్చుకుంటూ ఉంది. ఇది మాత్రం తల్లి నారమ్మకు నచ్చలేదు. అప్పుడప్పుడు నారమ్మ భర్త గణపతి దేవుడితో అంటూ ఉండేది, ఆడపిల్లకు కత్తి సాములేమిటి, ఏ సంగీతమో చిత్రకలో నేర్పించక ఆడపిల్ల అన్న తర్వాత ఆడపిల్లే కానీ మగపిల్లవాడు అవుతుందా? ఇవాళ కాకపోతే రేపైనా ఒక అయ్య చేతిలో పెట్టవలసిందేగా. గణపతి దేవుడు అతి పతి చెప్పేవాడు కాదు, నవ్వి ఊరుకునేవాడు. రుద్రమ్మ నేర్చుకోవటం ఆమె చెలికత్తెలకు కూడా విడ్డూరంగా ఉండేది. కత్తి సాములు, గారడీలు ఇలా అనేక అనేక విద్యలు నేర్చుకుంది. లోలోన కొంత అసూయ పడేవారు కూడా. ఎలాగైనా ఆమె మనస్సు చిన్నపుచ్చి మాన్పించాలనుకున్నారు. ఏమి చేస్తే బాగుంటుందా అని గుసగుసలు పోయారు. అది కాదన్నారు, ఇది కాదన్నారు. చివరికి ఎలాగైతేనేం ఒక నిర్ణయానికి వచ్చారు. ఆనాడు రుద్రమ ఉద్యానవనంలో ఒంటరిగా కూర్చొని ఉంది. అప్పుడే ఒక్కొక్క చెలికత్తె వచ్చి జయము జయము యువరాజా అంటూ పక్కన నిలబడింది. రుద్రమ తొనకలేదు బెనకలేదు. టీవీగా అలరిస్తూ అలాగే కూర్చున్నది. చెలికత్తెలు వెలవెలపోయి బొమ్మల్లాగా నిలబడ్డారు. ఉలికే వాళ్ళను ఉలికించవచ్చు కానీ ఉలకని వాళ్ళను ఏమి చేస్తారు? రుద్రమ్మ వాళ్ళను తానే పలకరించింది. యువరాజుతో మీరు చెప్పుకోగల మనవి ఏమిటి అని అడిగింది. చెలికత్తెలు నీళ్లు నమిలారు. మీకు వచ్చిన పర్వా ఏమీ లేదు. మీరు ఏమి కోరినా ఇచ్చేస్తాను అంది రుద్రమ. చెలికత్తెలు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అది అడిగితే బాగుండును, ఇది అడిగితే బాగుండునని ఒకరికొకరు సైగ చేసుకున్నారు. చివరికి పెద్ద చెలికత్తె చేతులు జోడించి, మీరు ఆయుధాలు ఇక ఎన్నడూ ముట్టుకోకపోతే చాలు, అంతకన్నా మాకు కావలసిందేముంది అన్నది. రుద్రమ మనసు కటకటపడ్డది. ఇంతకాలం నేర్చుకున్న సాముగారడీలు ఏమి కాను? ఆయుధం ముట్టకపోతే తన తండ్రి మనస్సు ఎలా ఉంటుంది? మాట తప్పితే చెలికత్తెలకు తన మీద గౌరవం ఏముంటుంది? ఆమె ఆలోచించి ఆలోచించి చివరికి అన్నది, సరే అలాగే, కానీ నన్ను ముందు సాముగారడీలో ఓడించాలి. ఆ పని ఎవరు చేసినా మళ్ళీ ఆయుధం పట్టను. చెలికత్తెలకు ఎక్కడ లేని సంతోషం వచ్చింది. సరేనంటే సరే అన్నారు. ఈ సంగతి రాణి నారమ్మకు చెప్పారు. ఆమె కూడా మురిసిపోయింది. కూతురు చేత సాముగారడీలు మాన్పించవచ్చు అనుకుంది. వెంటనే మంత్రిని పిలిపించి సంగతి చెప్పింది. కత్తి సాములో ఆరితేరిన రాజకుమారిని పిలిపించమన్నది. మంత్రి నవ్వాడు. రాజు ఆశ్చర్యపడి, నిన్న కాక మొన్న నేర్చుకున్న ఆడపిల్లను ఓడించలేరా? నేను నమ్మను. ఆ మాత్రపు వీరులు ఉండకపోతే మహారాజు వల్ల మాట వస్తుందని భయపడకండి. వారికి నేను చెబుతాను అన్నది. మంత్రి వినయంగా చెప్పాడు. కాకతీయ వంశ చరిత్ర మీకు సరిగా తెలియదు. తాత ముత్తాతల నాటి నుండి నేను ఎరుగుదును. కత్తి సాములో ఈ వంశం అందవేసిన చేయి. ఈ వంశంలో పుట్టింది రుద్రమ్మ. అయినా నేను మెప్పుకు అంటున్నానని మీకు సందేహం కలుగుతుంది. మన సేనాని కొడుకు సంగతి మీరు వినే ఉంటారు. కత్తి సాములో అతన్ని మించిన వాళ్ళు ఈ రాజ్యంలో లేరు. రేపే పిలిపించి పోటీ జరుపుదాం, మీకే నిజం తెలుస్తుంది అన్నాడు. మరునాడు రుద్రమకు సేనాని కొడుకుకు మంత్రి రాణి సమక్షాన కత్తి సాములో పోటీ పెట్టించాడు. రుద్రమ అనాయాసంగా సేనాని కొడుకును ఓడించి వేసింది. నారమ్మ తన కళ్ళను తాను నమ్మలేకపోయింది. ఆ పోటీ చూసినప్పటి నుంచి కూతురు చేత సాముగారడీలు మాన్పించాలన్న పట్టుదల మరీ ఎక్కువైపోయింది. భర్త గణపతి దేవునితో పోరుకాడి ఎలాగైతేనే ఆయనను ఒప్పించింది. వెంటనే రాజ్యమంతటా రుద్రమను ఓడించిన వారికి ప్రధాన సేనాధి పదవి ఇస్తాము అని చాటింపు వేశారు.
మేము ఓడించగలమంటే మేము ఓడించగలమని కొమ్ములు తిరిగిన యోధులు, రాజకుమారులు వచ్చారు. కానీ రుద్రమను ఓడించిన వారు లేకపోయారు. ఇక రుద్రమకు ఆయుధం విడిచిపెట్టవలసిన పని లేకపోయింది. ఈ రుద్రమదేవి గణపతి దేవుని తర్వాత చాలా కాలం అంగరంగ వైభవంగా కాకతీయ రాజ్యం ఏలింది. ఈమె మనువడే ప్రతాపరుద్రదేవుడు. ఈమె పరిపాలనలో జరిగిన విశేషాలు చాలా ఉన్నాయి. మళ్ళీ ఇంకో మాట మీకు చెబుతాను. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు పొట్టి పిచ్చుక కథ. అనగనగా ఒక ఊర్లో ఒక పొట్టి పిచ్చుక ఉండేది. అది చేసేదంటే ఊరల్లా తిరిగి ఉలవగింజ, చేనల్లా తిరిగి శనగ్గింజ, పెరడల్లా తిరిగి పెసరగింజ ఇలాంటివి ఎన్నో గింజలు పోగు చేసుకొని కొట్టి కొట్టి కొండంత రొట్టె చేసుకుంది. చేసుకొని చింత చెట్టు మీద కూర్చుని ఆ పిచ్చుక ఆ రొట్టెను ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ తింటూ ఉంటే చీమ తలకాయంత ముక్కు చెట్టు తొర్రలో పడిపోయింది. అప్పుడు ఆ పిచ్చుక ఏం చేసింది? వడ్రంగి దగ్గరికి వెళ్ళి, వడ్రంగి వడ్రంగి, అతి కష్టపడి కొండంత రొట్టె చేసుకుని తింటుంటే చీమ తలకాయంత ముక్క చెట్టు తొర్రలో పడిపోయిందోయ్, చెట్టు కొట్టి అది తీసిపెట్టాలోయ్ అంది. వడ్రంగి చీమ తలకాయంత ముక్కకై చెట్టు కొట్టాలా అని పకపకా నవ్వాడు. అప్పుడు ఆ పిచ్చుక ఎంతో కోపం వచ్చి తిన్నగా రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు రాజుగారు, అతి కష్టపడి కొండంత రొట్టె చేసుకుని తింటుంటే చీమ తలకాయంత ముక్క చెట్టు తొర్రలో పడిపోయింది, తీసి పెట్టమని వడ్రంగిని అడిగితే తీయనన్నాడు. వడ్రంగిని దండించు రాజా అంది. రాజు కూడా నవ్వి, ఇంత చిన్న పనికి వడ్రంగిని దండించాలా, దండించను పో అన్నాడు రాజు. అమ్మ, వీడి పని ఇలా ఉందా అని ఆ పిచ్చుక వెంటనే లేళ్ళ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి, చెట్టు కొమ్మ కొట్టమంటే వడ్రంగి కొట్టనన్నాడు. వడ్రంగిని దండించమంటే రాజు దండించలేదు. రాజుకు ఉద్యానవనం అంటే ఎంతో ఇష్టం, అది పాడు చేయండి లేళ్ళు అంది. ఈ చీమ తలకాయంత రొట్టె ముక్కకు చక్కటి రాజు పూలతోట పాడు చేస్తామా, చాలు చాలు పో అన్నాయి లేళ్ళు. అమ్మ వీటమ్మ కడుపు కాల, ఈ వెధవలేళ్లకు ఇంత తెగులా అని ఆ పిచ్చుక ఏం చేసింది? బోయవాడి దగ్గరికి వెళ్ళి, బోయోడు బోయోడు, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు తొర్రలో పడిపోయింది, చీయమంటే వడ్రంగి తీశాడు కాదు, వడ్రంగిని దండించమంటే రాజులా చేయలేదు, రాజు పూలతోట పాడు చేయమంటే లేళ్ళు పాడు చేయలేదు, లేళ్ళు కాళ్ళు విరగ్గొట్టు బోయోడు అంది.
ఇదంతా విని బోయవాడు, ఈ పాటి భాగ్యానికి చెంగు చెంగున గెంతే లేళ్ల కాళ్ళను విరగ్గొట్టనాను, బాగానే ఉంది, వెళ్ళు వెళ్ళు అని పంపేశారు. దాంతో పిచ్చుక కోపం ఎక్కువై ఎలుక దగ్గరికి వెళ్ళి, ఓ ఎలుక ఎలుక, ఓ సాయం చేసి పెట్టాలి. చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు తొర్రలో పడిపోతే తీయమంటే వడ్రంగి తీశాడు కాదు, వాని దండించమంటే రాజులా చేశాడు కాదు, రాజుగారి పూల తోటను పాడు చేయమంటే లేళ్ళు చేసి కాదు, లేళ్ల కాలు విరక్కొట్టమంటే బోయ విరక్కొట్టేవాడు కాదు, బోయ చెప్పులు కొరికి పాడు చేయి ఎలక అంది. ఎలక కూడా నా వల్ల కాదు పో పొమ్మని అంది. అమ్మ దొంగ ముండా, నీకెంత గర్వమే అని పిల్లి దగ్గరికి వెళ్ళి, పిల్లి బావా పిల్లి బావా, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు తొర్రలో పడిపోతే తీయమంటే వడ్రంగి తీయలేదు, రాజు వడ్రంగిని దండించనూ లేదు, రాజు పూల తోటను చెరపమంటే లేళ్ళు చేయలేదు, లేలు కాలు విరక్కోమంటే బోయ విరగొట్టలేడు కాదు, బోయ చెప్పులు కొరకమంటే ఎలుక కొరికింది కాదు, ఎలుకను వేటాడు పిల్లి అంది. నాకిప్పుడు చాలా పనులున్నాయి, ఇదేనా పని ఏమిటి అని పిల్లి వెళ్ళిపోయింది. అయ్యో దీని దర్జాముండా, ఉండు దీని పని పడతాను అని తిన్నగా అవ్వ దగ్గరికి వెళ్ళి, అవ్వ అవ్వ, చీమ తలకాయంత రొట్టె ముక్క చెరలో పడితే, చెట్టు దొరలో పడితే వడ్రంగి తీనేది కాదు అని జరిగిన కథంతా చెప్పింది. పిల్లి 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 కూడా నాకు సాయం చేయలేదు, పిల్లి ఎలుకను వేటాడలేదు, పిల్లి మీద వేడివేడి పాలు పోయి అవ్వా అంది. చీమ తలకాయంత రొట్టె ముక్క కోసం పిల్లి మీద పాలు పోస్తానా, చాలు చాలే అని అవ్వ కసిరి పోస్తుంటే, ఏమి తూలిపోతున్నావే మా అమ్మ అని తిన్నగా తాతయ్య దగ్గరికి వెళ్ళి మొత్తం జరిగిందంతా చెప్పింది. అప్పుడు అవ్వ మీద చితక్కొట్టు తాత అంటే, అమ్మో నేను అలా చేస్తానా, చెయ్యను పో అన్నాడు తాత. ఓహో నీకింత గర్వమా, సరే అని ఆ పిచ్చుకేం చేసింది, గబగబా ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు పిన్ని ఆవు పిన్ని అని జరిగిందంతా చెప్పింది. చెప్పి తాత అవ్వను చితక్కొట్టలేదు, తాత పాలు తీయడానికి వచ్చినప్పుడు పెడీమని తన్ను ఆవు అంది. అబ్బే నేను అలా చేయలేను సుమా అంది ఆవు. అప్పుడు పిచ్చుక విచారిస్తూ, పొద్దునే లేచి ఎవరి ముఖం చూశానో, ఎవళ్ళని అడిగినా ఏమీ చేయనంటున్నారు, ఎలాగో అని ఏడుస్తూ కూర్చుంది. ఇంట్లో ఓ ఈగ ఆ దారమ్మట వెడుతూ, ఏం పిచ్చుక ఏడుస్తున్నావంటే పిచ్చుక జరిగిందంతా చెప్పి ఉపకారం చేసి పెట్టేమంది. అప్పుడు ఈగ, ఏం చేసింది? వెంటనే వెళ్ళి ఆవు చెవిలో దూరి నానా అల్లరి చేసింది. ఆవు ఆ బాధ భరించలేక తాతను తన్నింది. తాతకు కోపం వచ్చి అవ్వను చితక్కొట్టాడు. అవ్వకు ఒళ్ళు మండి పిల్లి మీద వేడి పాలు పోసింది. పిల్లి కొద్దీ ఎలుక వెంటపడింది. ఎలుక భరించలేక బోయవాడి చెప్పులు కొరికింది. బోయ ఆ కోపం తీర్చుకోవడానికి లేళ్ల కాళ్ళు విరగ్గొట్టాడు. లేళ్ల కోపం చేత రాజుగారి తోట పాడు చేశాడు. రాజుకు బుద్ధి వచ్చి వడ్రంగిని శిక్షించాడు. వడ్రంగి చచ్చినట్టు చెట్టును నరికి తొర్ర తొర్ర తవ్వి ఆ చీమ తలకాయంత రొట్టె ముక్కను తీసి పిచ్చుక చేతిలో పెట్టాడు. పిచ్చుక మళ్ళీ ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ ఆ రొట్టె ముక్కను కమ్మగా తిన్నది. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు గాంధీ తాత. ప్రతి ఇంట్లో ఒక తాతయ్య ఉండవచ్చు, కానీ ఒక దేశంలో వారందరికీ కలిపి ఒకే ఒక తాతయ్య ఉండటం చాలా కష్టం. అలాంటి తాతయ్యలు ఏ వెయ్యేళ్ళకో ఒకసారి దొరుకుతుంటారు. ఇవాళ మన భారతీయులందరికీ ఒక తాతయ్య ఉన్నాడు. ఆయన ఎవరో మీకు తెలుసు కదూ? ఆయనే గాంధీ తాత. మనం చెప్పుకోవాలంటే ఆయన కథలు చాలా ఉన్నాయి. మన తాతయ్య తండ్రి గారు కరంచంద్ గాంధీ, తల్లిగారు పుత్తలీబాయ్. ఆయన 1889 అక్టోబర్ 2వ తేదీన పోర్బందర్ అనే గ్రామంలో పుట్టాడు. ఈ గ్రామాన్ని సుధామపురం అని కూడా అంటారు. మన తాతయ్యకు బాల్యం పోర్బందర్లోనే గడిచింది. ఆ ఊర్లో 3వ తరగతి వరకు చదివాడు. గాంధీ తాత తన కథ రాసుకుంటూ ఇలా అన్నాడు. ఆ రోజుల్లో చదువు మాట ఎలా ఉన్నా మాస్టార్ని తిట్టడం మాత్రం నేర్చుకున్నారు. నేను ఒట్టి మొద్దబ్బాయిని, ఒక్క అక్షరం నాకు వచ్చేది కాదు. ఇప్పుడు చెప్పింది ఇంకా కాసేపటికే మర్చిపోయేవాడిని. అంటే గాంధీ తాత చిన్నతనంలో మనలాగే మామూలు కుర్రవాడన్నమాట. మన తాతయ్య 7 ఏళ్ల వాడై ఉండగా వాళ్ళ నాయన రాజకోట సంస్థానంలో ఉద్యోగిగా ప్రవేశించాడు. మన తాతయ్య కూడా తండ్రి వెంట వెళ్ళి అక్కడ బల్లోనే కొంతకాలం చదివి హై స్కూలులో చేరాడు. మన తాతయ్య అక్కడ చదువుతుండగా ఒకసారి భలే గమ్మత్తు జరిగింది. ఇన్స్పెక్టర్ తనిఖీకి వచ్చాడు. పిల్లలకు డిటెక్షన్ రాయమని 5 గొట్టు మాటలు ఇంగ్లీష్లో ఇచ్చాడు. మన తాతయ్య హరిశ్చంద్రుడు లాంటి కష్టమైన ఒక ఇంగ్లీష్ మాట తప్పు రాశాడు. మాస్టర్ అది చూసి ప్రక్క పిల్లవాడి పలకలో చూసి తప్పు దిద్దుకో మని తాతయ్యకు సైగ చేశాడు. నువ్వు నేను అయితే అలాంటి మాస్టరు దొరికినందుకు ఎంతో సంతోషించేవాళ్ళం. కానీ మన తాతయ్యకు మొదటి నుంచి అబద్ధమాడకూడదని, దొంగతనం చేయకూడదని ఒక పిచ్చి ఉండేది. అందుచేత పక్కవాడి పలక చూసి తప్పు దిద్దుకోలేదు. మాస్టర్కు భలే కోపం వచ్చింది. ఇన్స్పెక్టర్ పోయిన తర్వాత గాంధీ తాతను పిలిచి, నీకు బుద్ధి లేదా? నేను పక్క కుర్రవాడి పలక చూసి నిన్ను దిద్దుకోమనలా? ఎందుకు దిద్దుకోలేదు అని అడిగాడు.
నేనీ బల్లోంచి పొమ్మన్నా పోతాను గాని చచ్చినా దొంగతనం చెయ్యను అన్నాడు గాంధీ తాత మాస్టరుతో. చూశారా, ఇలాంటి మొద్దు పనులు చేసే ఆయన తాతయ్య అయ్యాడు. లేకపోతే మనందరికీ ఒకే తాతయ్య ఎలా దొరికేవాడు? ఇంకొక చిత్రమైన గాంధీ తాత 12 ఏళ్ల వాడై ఉండగా ఆయన అన్నగారు ఊర్లో 25 రూపాయల దాకా చిల్లర బాకీలు చేశారు. కానీ తండ్రికి తెలియకుండా తీర్చే ఉపాయం తోచలేదు అతనికి. అన్నదమ్ములు ఇద్దరూ కూడబలుక్కుని ఎలాగైతేనేం ఒక నిర్ణయానికి వచ్చారు. అన్నగారి చేతిని బంగారు మురుగు ఉంది. దాన్ని కొంచెం నరికించి బాకీ తీర్చుదామనుకున్నారు. గాంధీ తాత ఈ పని చేశాడే కానీ గుండె దడదడా కొట్టుకుంటూనే ఉన్నది. తండ్రిగారు తనను కొడతారని కాదు, కొరత వేస్తారని కాదు. గాంధీ గారి తండ్రి పిల్లలు తప్పు చేస్తే తను బాధపడేవారు. చేతులతో తల ఊరక బాదుకునేవారు. అలాంటప్పుడు ఈ తప్పు తెలిస్తే తండ్రిగారు ఎంత బాధపడతారు? తన్ను శిక్షిస్తే పర్వాలేదు కానీ తండ్రిగారు బాధపడకూడదు కదా. ఇక జన్మ జన్మానికి మళ్ళీ దొంగతనం చేయకూడదని మన తాతయ్య చెంపలు వేసుకున్నాడు. అయినా ఆయన బాధ పోలేదు. చేసిన పని తండ్రి గారితో చెప్పి తీరాలనుకున్నాడు. ఎలా చెప్పటం? ఈ మాట వింటే ఆయన మనస్సు ఎంత నొచ్చుకుంటుంది? ఒకవేళ చెప్పినా దానికి తగ్గ శిక్ష వేస్తాడేమో. తాతయ్య మనసు వెనక్కు ముందుకు గుంజింది. జరిగింది చెప్పివేస్తే కానీ పాపం పోదనుకున్నాడు తాతయ్య. వెంటనే తండ్రి గారికి ఇలా ఉత్తరం రాశాడు. నాన్నగారికి ఇంతటి బుద్ధి తక్కువ పని చేసినందుకు విచారపడుతున్నాను. అన్నగారి బాకీ తీర్చటానికని మురుగు బంగారం కొంత నరికించి అమ్మివేశాను. ఇంతకన్నా పెద్ద తప్పు మరేముంది? దీనికి తగ్గ శిక్ష మీరు నాకు తప్పకుండా వెయ్యాలి. ఈ ఉత్తరం చూసి తర్వాత మీరు ఏమాత్రం విచారపడవద్దు. ఈ ఉత్తరం మన తాతయ్య అని తనే పట్టుకెళ్ళి తండ్రి గారికి ఇచ్చాడు. ఆయన అప్పుడు జబ్బుపడి మంచంలో ఉన్నాడు. ఉత్తరం అందుకొని ఆయన లోలోపల చదువుకోసాగాడు. వారిని కళ్ళ నుంచి కన్నీటి చుక్కలు జోట జోట కింద పడసాగాయి. అది చూడగానే గాంధీ తాతకు కూడా టపటపా కన్నీళ్లు రాలాయి. కరంచంద్ గారు అమిత ఆనందంతో పొంగి వచ్చే వాత్సల్యంతో కన్నీళ్లు నించితే మన తాతయ్య తాను ఎంత తప్పు పని చేశానన్న విచారంతో కన్నీళ్లు నించాడు. ఇందులో ఎవరి కన్నీళ్లు గొప్పవో మీరు చెప్పగలరా? లేక ఆ విక్రమార్కుడే దిగివచ్చి చెప్పాలంటారా? కరంచంద్ కుమారుని ఉత్తరం చదివి మెల్లగా చించివేశాడు. కొడుకును దీవించాడు. గాంధీ తాతయ్య మనసు కుదుట పడింది. ఇలాంటి సత్యసంధత వల్లనే గాంధీజీ మనందరికీ తాతయ్య అయ్యాడు. ప్రపంచానికి మహాత్ముడయ్యాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి.
నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే నా ఆత్మకథ చందమామ కథ పేరు. మీకు నేను ప్రతి రాత్రి ఒక వేళకు కనిపించను. అప్పుడప్పుడు అసలు రాను. అందువల్ల నేను మంచివాడిని కానని అనుకోనేరు. తల్లిదండ్రులంటే నాకు భయభక్తులున్నాయి. చదువు సంధ్య లేకుండా నేను అల్లరి చిల్లరిగా తిరగటం లేదు. నిజంగా నాకు తెలిస్తే, నా కథ తెలిస్తే ఇలా ఎందుకు జరుగుతున్నదో మీకే తెలుస్తుంది. నా మీద మీకు అంత అపనమ్మకం ఉండదు. మీకు ప్రతిరోజు వచ్చి మీతో ఆడుకోవాలని ఉంది. మీకు ఎన్నో కథలు చెప్పాలని ఉంది. కానీ ఏమి చేయను? చాలా ఏళ్ల కిందట, లక్షల కోట్ల సంవత్సరాల కిందట, అప్పటికి మనిషి ఇంకా పుట్టలేదు, జంతువు పుట్టలేదు, చెట్టు పుట్టలేదు, నీళ్లు కూడా లేవు. అప్పుడు మా అమ్మ నన్ను కన్నది. మా అమ్మను మీరెరగరు. మీరుంటున్నది మా అమ్మ ఒళ్ళోనేగా. భూదేవి మా అమ్మ. మా అమ్మ సూర్యుడి కూతురు. మా అమ్మ చిన్నప్పుడు మా తాత సూర్యుడిలాగా ఉండేదట. నేను కూడా ఎరుగుదునుగా నా చిన్నతనంలో మా అమ్మ ఎలా ఉండేదని. నా కళ్ళు కూడా సరిగా చూడనిచ్చేవి కావు. మా అమ్మ పుట్టినప్పటి నుంచి గిరగిరా గిరగిరా మా తాత చుట్టూ బొంగరాలు తిరుగుతూ ఆడుకుంటూ ఉండేది. ఆనాటి ఆటలే మా అమ్మకు ఆచారమైపోయింది. ఏదన్నా మానుతుందేమో కానీ మా అమ్మ ఆ అలవాటు వదిలిపెట్టదు. ఇలా ఉండగా నేను పుట్టాను. పుట్టి కాలు వచ్చిన తర్వాత ఒక చోట ఎలా కూర్చుంటాను? కాలు చేతులు ఊరుకోనిస్తాయా? నేను మా అమ్మ కొంగు వదిలిపెట్టకుండా ఆమె చుట్టూ అల్లాబిల్లి తిరిగేవాణ్ణి. మా తాత సూర్యుడు బాగా ఉండేవాణ్ణి. అందుకని అందరూ నన్ను ఎత్తి ముద్దులాడ పిలిచేవాళ్ళు. మా అమ్మకు నన్ను చూస్తే ఎంతో సంతోషం. నా ఆటపాటలకు మురిసి చక్కని అద్దం ఇచ్చింది. మీకు అద్దం ఇస్తే ఏం చేస్తారు? ముఖం చూసుకోరు. నేను ఆ పొరపాటే చేశాను. అద్దంలో చూసుకున్న కొంతమందికి నా ముఖం నాకే ఎంతో అందంగా కనిపించసాగింది. అలా చూసుకుంటూ ఉంటే ఇక ప్రపంచంలో మరొకటి అందమైనది ఉన్నట్లే కనిపించేది కాదు. అందువల్ల ఎప్పుడూ అదే పనిగా నన్ను నేను అద్దంలో చూసుకునేవాణ్ణి. మా అమ్మ చివాట్లు పెడుతూ ఉండేది. నేను వింటేగా. ఇలా చేయగా చేయగా కొన్నాళ్లకు నా కాంతి అంతా పోయింది. ముఖం మాడిన అట్ల పెనంలాగా అయిపోయింది. నాకు పుట్టెడు ఏడుపు వచ్చింది. చుట్టూ చూచాను. చుక్కలు మిలమిలా మెరుస్తున్నాయి. ఎదురుగా చూచాను. మా అమ్మ జ్యోతిలాగా వెలిగిపోతున్నది. మా అమ్మకు ప్రక్కగా చూచాను. మా తాత ఎలా ఉన్నాడని చూడడానికి కళ్ళు చాలకుండా ఉన్నాయి. నన్ను నేను చూసుకున్నాను. నా ఒళ్ళు నాకే కనిపించలేదు. నాకు పట్టరాని ఏడుపు వచ్చింది.
పోయిన కాంతి ఎలా తిరిగి సంపాదించటం? ఆలోచించాను. ఏమీ పాలుపోలేదు. దిగాలు పడి కూర్చున్నాను. అప్పుడే ఆకాశంలో చుక్కమ్మ కిటికీ మిలమిలలాడింది. చప్పున ఒక ఉపాయం తోచింది. అక్కడ నుంచి ఒక గంతులో పోయి చుక్కమ్మ ఇంటి తలుపు తట్టాను. ఆమె తలుపు తీయకుండానే ఎవరది, ఎందుకొచ్చావు అని కిటికీలోంచి గద్దించింది. నేనే చుక్కమ్మ, చందమామను, కాస్త వెలుగు పెట్టవు అన్నాను. పో పో, ఇప్పుడు కావలసి వచ్చానా నేను? నల్లటి అట్ల పెనంలా మొహం నువ్వు అంటూ కసిరింది. మీ అక్కయ్య బొమ్మ ఇయ్యక కసిరితే ఎలా ఉంటుంది? నా పని అంతే అయ్యింది. కాలు ఈడ్చుకుంటూ ఇంకొక చుక్కమ్మ ఇంటికి వెళ్ళాను. ఇక్కడ మాకే లేకపోతే నీ ముఖానికి ఎక్కడ ఇవ్వమంటావు వెలుగు అని మూలిగింది ఆమె. తత్తిమ చుక్కమ్మలు ఇలాగే అన్నాయి. ఇక ఏమి చేసేది? బావురుమని ఏడ్చాను. అప్పుడే మా తాత సూర్యుడు జ్ఞాపకం వచ్చాడు. వెంటనే ఒక్క గంతులో మా తాతయ్య ఇంటి ముందు వచ్చి పడ్డాను. కానీ లోపలికి వెళ్ళటం ఎట్లా? తలుపు తీద్దామంటే చేతులు కాలిపోవు. అంతగా మా తాతయ్య ఇల్లు వెలిగిపోతున్నది. నేను ఏడుస్తూ ఒక్కనే నుంచున్నాను. అంతలో మా తాతయ్య ఏరు గుర్రాల బండిలో వస్తూ నన్ను చూశాడు. నాయనా, ఎందుకో ఏడుస్తున్నావు? నాకు చెప్పవు, నీకేమి తక్కువ అన్నాడు. తాతయ్య, నాలోని మంటలన్నీ ఆరిపోయాయి, వెలుతురంతా పోయింది. నాకన్నా చుక్కలే బాగున్నాయి. ఈ మాడు చెక్క ముఖంతో మీ అందరి మధ్య ఎలా ఉండేది? తాతయ్య తాతయ్య, నాకు కాస్త వెలుగివ్వవు అని జాలిగా అడిగాను. తాతయ్య ఆలోచించి ఆలోచించి చివరికి అన్నాడు, నువ్వు చాలా పెద్ద పొరపాటు చేశావురా. మీ అమ్మ ఇచ్చిన అద్దం సరిగా వాడుకోలేక చెడిపోయావు. ఆ అద్దం పెట్టి చూస్తే ఎన్ని రంగులు కనిపించేవి, ఎంత ప్రపంచం కనిపించేది, ఎన్ని విచిత్రాలు కనిపించేవి. సరే, జరిగిందేదో జరిగింది. ఇక మీదన్నా నే చెప్పినట్లు చెయ్యి. నీ అద్దం ఉంది చూశావు, దాని మీద ఎప్పుడూ నా కాంతి పడుతూ ఉండేటట్లుగా పట్టుకో. ఆ అద్దం మీద వెలుతురు నీ ముఖానికి తిప్పుకో. అప్పుడు నీ ముఖం తెల్లగా ఉంటుంది అన్నాడు. అప్పుడు నాకు ఎంతో సంతోషం కలిగిందనుకున్నారు. నాటి నుంచి మా తాతయ్య చెప్పినట్లు చేస్తున్నాను. ఆయన వెలుగును నా అద్దంలో పట్టి నా వైపుకు తిప్పుకుంటుంటాను. నా ముఖం మళ్ళీ ప్రకాశించ మొదలుపెట్టింది. అయితే అప్పుడప్పుడు మా అమ్మ నా అద్దానికి మా తాతయ్యకు అడ్డం వస్తుంది. అందువల్ల మీకు సరిగా వేళకు కనిపించలేకపోతున్నాను. అంతేగాని మరేమీ లేదు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి.
నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు దొంగముచ్చు. ముద్దుల కోడళ్ళు అల్లుళ్ళు. మీరు బల్లో ఆవు నాలుగు కాళ్ళ జంతువు. దానికొక తోకయుండును. తోకతో అది ఈగలను తోలుకొనును. ఆవుకు రెండు కొమ్ములుండును. కొమ్ములతో అది పొడుచును. ఆవు నెమరు వేయు జంతువు. అది అంబా అంబా అని అరుచును. ఇలాంటి వ్యాసాలు రాసే ఉంటారు. ఇంకా గుర్రము మీద, పేరాశ గల కుక్క మీద కూడా వ్రాసి ఉంటారు. అయితే ఇవి అన్నీ మీరు వాచక పుస్తకాల్లో చదివినవే. కానీ పుస్తకంలో చదివినవి కాకుండా మీరు కంటితో చూసినవి వ్రాయడం నేర్చుకోవాలి. అప్పుడు మీకు స్వతంత్రంగా వ్రాసే శక్తి వస్తుంది. చూడండి, మీ బల్లో కానీ, మీ ఇంట్లో కానీ, మీ ఇంటి పొరుగున కానీ అనేక రకరకాల పిల్లలు ఉంటారు. వాళ్ళలో పైకి బాగా ఉంటూ ముచ్చుగా ఉండేవాళ్ళు, కుళ్ళుబోతులు ఉంటారు. వీళ్ళు కూబిగా ఉంటూ ఎన్నో చిలిపి పనులు చేస్తారు. ఇలాంటి వాళ్ళకు మనం దొంగముచ్చు అని పేరు పెడతాం. ఇలాంటి ఒక దొంగముచ్చు చేసే పనులు అర పేజీకి తగ్గకుండా, పేజీకి మించకుండా నాకు రాసి పంపండి. నేను చక్కగా బొమ్మలు గీయించి బాగా ఉన్నవి అచ్చివేస్తాను. మీరు వ్యాసంతో డబ్బు ఏమీ పంపనక్కర్లేదు. అన్నిటిలో ఈ బాగా ఉన్న రచనకు 10 రూపాయల విలువ బహుమతి ఇస్తాను. రెండవ దానికి 5 రూపాయల విలువ గల బహుమతి ఇస్తాను. ఇంకా బాగా ఉన్నవి ఉంటే చిన్న చిన్న బహుమతులు ఇస్తాను. మీ వ్యాసాలు చందమామకు పంపించండి అని కథ చెప్పింది. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి.